యూనివర్సల్ హీరో కమల్ హాసన్ నటించిన లేటెస్ట్ మూవీ థగ్ లైఫ్. ఈ సినిమా దర్శకుడు మణిరత్నం డైరెక్ట్ చేశారు. కాగా ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే రంగరాయి శక్తిరాజు తన అన్న మాణిక్యంతో కలిసి ఢిల్లీలో గ్యాంగ్స్టర్గా ఒక గ్యాంగ్ను లీడ్ చేస్తూ ఉంటాడు. సదానంద్ గ్యాంగ్తో గ్యాంగ్ వార్ నడుస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో శక్తిరాజు ఒక చిన్నారిని కవచంగా ఉపయోగించి తప్పించుకుంటాడు. ఆ రోజు నుంచి ఆ చిన్నారి అమర్ను సొంత కొడుకులా పెంచుతాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ సంఘటనల అనంతరం తనపై జరిగిన దాడిలో శక్తిరాజు అమర్పై అనుమానం వ్యక్తం చేస్తాడు. అదే సమయంలో తన తండ్రిని చంపింది శక్తిరాజునని తెలుసుకున్న అమర్ శక్తిరాజును ఒక లోయలోకి తోసేస్తాడు. చనిపోయాడు అనుకుని తిరిగి వచ్చి అతని సామ్రాజ్యం అంతటిని తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు. రెండేళ్ల తర్వాత తిరిగి వచ్చిన శక్తిరాజు మళ్ళీ తిరిగి తన సామ్రాజ్యాన్ని దక్కించుకున్నాడా లేదా, చిన్నప్పుడు చనిపోయిన అమర్ చంద్ర మళ్ళీ కలిశారా లేదా, చివరికి ఏం జరిగింది అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ వన్ విషయానికి వస్తే కమల్ హాసన్ తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు డిఫరెంట్ వేరియేషన్స్ నటించి మెప్పించాడు. ముఖ్యంగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్లో కమల్ హాసన్ చాలా బాగా నటించాడు. అలాగే తన లుక్స్తో కూడా కమల్ ఈ సినిమాకి హైలైట్గా నిలిచాడు. మరో కీలక పాత్ర నటించిన శింబు నటన ఆకట్టుకుంటుంది. కమల్ శింబు మధ్య ఎమోషనల్ డ్రామా కూడా బాగుంటుంది. హీరోయిన్ బాగా త్రిష మెప్పించింది. బరువైన భావోద్వేగ సన్నివేశాల్లో కూడా ఆమె సెటిల్గా నటించే ప్రయత్నం చేసింది. అభిరామి నటన బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో మరో కీలకమైన పాత్రలో కనిపించిన ఐశ్వర్య లక్ష్మి కూడా చాలా వైల్డ్గా కనిపించి ఆకట్టుకుంటుంది. నాజర్ బాగానే చేశాడు, కానీ అతని పాత్రలో కొత్తదనం ఏమీ లేదు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. దర్శకుడు మణిరత్నం రాసుకున్న action episodes and emotional scenes బాగున్నాయి. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే థగ్ లైఫ్ కథలోని ప్రతి పాత్ర, ఆ పాత్రల తాలూకు ప్రతి ఎమోషన్ ఫోర్స్ కానీ బాగునే ఉంటుంది. కొన్ని చోట్ల ఎమోషన్స్ పీక్ స్టేజ్లో ఉన్నాయని ఫీల్ కలిగినా దానికోసం ఆ పాత్ర ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందనే అనుమానం కూడా వెంటాడుతూ ఉంటుంది. నిజానికి కమల్ హాసన్ పాత్ర తాలూకు గ్రాఫ్ను బాగా డిజైన్ చేసుకున్న మణిరత్నం అంతే స్థాయిలో ఈ థగ్ లైఫ్ సినిమా ట్రీట్మెంట్ను మాత్రం రాసుకోలేదు. ముఖ్యంగా ఆసక్తికరంగా థగ్ లైఫ్ కథనాన్ని రాసుకోవడం మణిరత్నం కొన్ని చోట్ల విఫలమయ్యారు. చాలా సన్నివేశాలు బాగా స్లోగా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. పైగా గత తన సినిమా శైలిలోనే మణిరత్నం ఈ సినిమాని కూడా రెగ్యులర్ ప్లేతోనే నడిపాడు. ఫస్ట్ హాఫ్ని వేగంగా నడిపిన ఆయన సెకండ్ హాఫ్ని మాత్రం మరీ సాగదీశారు. ఒక క్లైమాక్స్లో తప్ప మిగిలిన కథనంలో ఉత్సుకతను పెంచడంలో విఫలమయ్యారు. అసలు కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ మణిరత్నం మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు మణిరత్నం కొన్ని సన్నివేశాలను ఎమోషనల్గా బాగా తెరకెక్కించినప్పటికీ తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఆయన కథా కథనాలను రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. సంగీత దర్శకుడు అందించిన పాటలు పర్వాలేదు. సినిమాటోగ్రఫీ బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ తగ్గించాల్సి ఉంది. సినిమా నిడువు బాగా ఎక్కువైపోయింది. నిర్మాతలు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే థగ్ లైఫ్ అంటూ హై వోల్టేజ్ ఇంటెన్సివ్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ చిత్రంలో కమల్ హాసన్ నటన, కొన్ని యాక్షన్ సీన్స్ బాగున్నాయి. అయితే సినిమాలో బలమైన ఎమోషన్ కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పటికీ ఆ ఎమోషన్లో కాన్ఫ్లిక్ట్లో ప్రేక్షకుడు ఇన్వాల్వ్ అయ్యేంతగా అవి సరిగ్గా ఎస్టాబ్లిష్మెంట్ కాలేదు. దీనికి తోడు సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అయ్యాయి.